Hello everyone, welcome to my channel L S creations. ఇదేంటంటే నా ప్లేలిస్ట్స్ ఉంటాయి కదా, సో ప్రతి ఒక్కరికి ప్లేలిస్ట్ అనేది ఉంటుంది ఆ ఛానల్లో. సో నా ప్లేలిస్ట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ వీడియోస్ ఉంటాయన్నమాట. సో ఆ డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ వెతుక్కోలేరు కదా. ఇప్పుడు కొంతమంది మినియేచర్స్ చూద్దాం అనుకుంటారు, కొంతమంది ఇంకొకటి బ్యాంగిల్స్ అని, కొంతమంది ఇయర్ రింగ్స్ అలా ఉంటాయి. సో దానివల్ల నేను మీ ప్లేలిస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది నాది. సో మీకు ఏది కావాలంటే ఆ ప్లేలిస్ట్లోకి అయితే వెళ్ళి చూసుకోవచ్చు. ఇది మినియేచర్ అనే ప్లేలిస్ట్లో అయితే ఇవన్నీ ఉంటాయండి. చిన్న చిన్న వస్తువులు, బుజ్జి బుజ్జి వస్తువులు అనమాట. నాకైతే చాలా ఇష్టం మినియేచర్ తయారు చేయడం అన్నా నాకు హాబీ, అండ్ ఆల్సో అవి చూడాలన్నా సరే నాకు చాలా అంటే చాలా ఇష్టం. నాకే కాదండి, చాలా మందికి అసలు ఈ చిన్న వస్తువులు అంటే చాలా ఇష్టం. మా ఇంటి చుట్టూ కూడా ఉన్న పిల్లలు చాలామంది ఆంటీ నాకు ఇది కావాలి ఇది కావాలనేసి ఈ వీటి వీటి కోసం మాత్రమే <laughs> నా దగ్గరకు చాలామంది వస్తూ ఉంటారు. నేను అలాగే వాళ్ళకి ఇస్తాను కూడా, ఎందుకంటే నేను యాక్చువల్గా తయారు చేస్తాను. కానీ ఆ పిల్లలు చిన్నపిల్లలు, అది మెయిన్ గర్ల్స్ అనమాట, వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు అనమాట. సో ఆ హ్యాపీనెస్ అనేది మనం ఏంటంటే ఇంతకన్నా గొప్ప వస్తువులు ఇస్తే వస్తుందో లేదో కూడా నాకు తెలియదు, కానీ చిన్న వస్తువులు చూసి పెద్దవాళ్ళకి ఎలా అనిపిస్తుంది, చిన్నపిల్లలు అయితే ఇంకా బాగా ఎక్సైట్ అవుతారు కదా. సో వాళ్ళకైతే నేను చాలా మందికి ఇస్తూ ఉంటాను ఎవరైనా పిల్లలు వచ్చినప్పుడు. సో అలాగే ఇది ఏంటంటే మ్యాచ్ బాక్స్లో అనమాట. ఒక్కొక్క మ్యా ఒక్కొక్క దీనిలో ఒక్కొక్క డ్రెస్ అనమాట. ఒక కొన్ని దానిలో చూడిదారు అండ్ కొన్ని దానిలో ఏమో ఫ్రాక్స్, కొన్ని దానిలో లాంగ్ ఫ్రాక్స్, అలా రకరకాలైతే ఉన్నాయి. నేను చేశాను అనమాట ఈ వీడియోస్. యాక్చువల్గా షార్ట్స్లో అయితే చాలా ఉన్నాయి ఇంకా. Thank you.